హైదరాబాద్కు అమ్రపాలి, ఇది చదువుతాం. హైదరాబాద్కు అమ్రపాలి ఏకంగా 5 విభాగాల బాధ్యతలు. ఈ మేడం 5 విభాగాలు చూస్తుంది, చెక్ చేస్తుంది. జిహెచ్ఎంసీ కమిషనర్గా పగ్గాలు, రాష్ట్రంలో 44 మంది ఐఏఎస్లు బదిలీ. జీఏడి ముఖ్య కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, విద్యుత్ కార్యదర్శిగా రొనాల్డ్ రోస్. అమ్రపాలి మేడం చూస్తే చెక్ చేస్తే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్గా, మెట్రోపాలిటన్ అథారిటీ జాయింట్ కమిషనర్గా, మూసీ రివర్ ఫ్రంట్ మేనేజింగ్ డైరెక్టర్గా, హెచ్జిసిఎల్ మేనేజింగ్ డైరెక్టర్గా, Hyderabad outer ring road project director, ఈ 5 విభాగాలకు అధిపతి మేడమే. అన్నీ ఈమె చూస్తుంది. బదిలీలు బంతాట, 2 నెలలకు ఒకసారి పోస్టింగ్ మార్పు, కుదురుకోకముందే మరో చోటుకి. ఐపీఎస్ రంగనాథ్కు మళ్ళీ ట్రాన్స్ఫర్, 7 నెలల్లో 5 సార్లు స్థానం. ఎంత ఘోరమయ్యా. తాజాగా ఎన్ఫోర్స్మెంట్ కమిషనర్గా సిడిఎంగా ఏకు 6 నెలల్లో 4, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మళ్ళీ బదిలీ, కొత్తగా గౌతమ్కు అదనపు బాధ్యత. కాంగ్రెస్ ప్రభుత్వం సరికొత్త రికార్డు. వాస్తవం మరి 2 నెలలకు ఒకసారి పోస్టింగ్ చేయడం అది మరి దళితంగా. నిర్ణయం తీసుకున్నప్పుడు కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలి. బదిలీ చేసినప్పుడు ఎన్నిసార్లు బదిలీలు, 7 నెలలు అయింది ఇప్పటికీ బదిలీల మీద బదిలీలు, వాళ్ళు కుదురుకోవాలి కదా వాస్తవానికి కూడా. రాత్రి 11 దాటితే తన్నుడే, జులైగా తిరిగితే కఠిన చర్యలు, దుకాణాలు బంద్ చేయాల్సిందే, హైదరాబాద్ ప్రజలకు పోలీసులు హెచ్చరిక అంటూ సోషల్ మీడియాలో వైరల్. కాంగ్రెస్ ఎక్స్ ఖాతా నుంచి పోస్ట్. మండిపడిన బీఆర్ఎస్ ఎంపీ అసద్, ఆంక్షలు లేవని పోలీసుల వివరణ. నేరాలను అదుపులో చేయడం చేతాక ఇవేం పిచ్చి పనులంటూ నెటిజన్లు ఫైర్. రాత్రి 11 దాటితే తను అంటే అది తప్పు కదా, ఎందుకు తంతారన్నా? అప్పుడు స్వతంత్రం తెచ్చుకుంది ఎందుకోసం? వాళ్ళు ఏమన్నా ర్యాష్ డ్రైవింగ్ చేస్తే, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తే, ఏమన్నా అల్లర్లు సృష్టిస్తే వాళ్ళు కఠినంగా శిక్షించాలి. కానీ రోడ్డు మీద పోతే తంటంటే అది కరెక్ట్ కాదు. రైతు భరోసా ఎవరికి వద్దు? రైతు భరోసా ఎవరికి వద్దు క్వశ్చన్. నిబంధనలపై కాంగ్రెస్ సర్కారు కసరత్తు. రైతుల నుంచి అభిప్రాయ సేకరణ, రైతు వేదికలో నేడు ప్రత్యేక సమావేశాలు. సీఎం అంటే కరెక్షన్ మాస్టర్ తుమ్మల నాగేశ్వర్ అంటుండు. రైతు భరోసా ఎవరికి ఇవ్వద్దు, ఏ ఊళ్ళో ఎంతమంది కోతలు వేయాలి, ఎవరిని అనర్హులుగా ప్రకటించాలి, కొంతమంది రైతుల మీద అనర్హులు అనే ముద్ర వేయడానికి ఎలాంటి నిబంధనలు రూపొందించాలి? రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అదే ధ్యాస ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రైతుల నుంచి అభిప్రాయాలను సేకరించాలని నిర్ణయించింది. వెంటనే రైతు వేదికలో రైతులతో సమావేశాలు నిర్వహించి వారి అభిప్రాయాలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు వెళ్ళాయి. ఈ ప్రక్రియను మంగళవారమే చేపట్టనున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సోమవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. నిజానికి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరిట ప్రతి రైతుకు ఎకరా ఏడాదికి 10,000 చొప్పున పెట్టుబడి సాయం అందించగా, తాము అధికారంలోకి వస్తే మొత్తాన్ని 15,000కు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. రైతులకు, కౌలు రైతులకు కూడా ఎకరాకు 15,000 చొప్పున ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా అందరికీ కాదు కొందరికి అన్న చర్చను లేవదీసింది. దీనిపై అసెంబ్లీలో చర్చించిన తర్వాత విధి విధానాలు కారా. దీని రైతు భరోసా మీద కమిటీ వేసారు. ఏమని వీళ్ళందరి మీద వేసి కమిటీ వేసి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు నిర్ణయం తీసుకుంటారట. గతంలో ఇచ్చినట్టు ఇవ్వకున్నా పర్లేదు, ఉన్న వాళ్ళకి ఏమి ఇవ్వకండి. ఓ 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వకండి, ఓ 3.5 ఎకరాలు 5 ఎకరాల వరకు అట్లా లిమిట్గా పెట్టి ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వండి. ఎన్ని హామీలు ఇచ్చారు మీరు? మళ్ళా రైతు భరోసా రైతు బంధే ఇచ్చారు. మొన్నదాకా రైతు బంధే ఒకటేసారి ఇచ్చారు. రైతు భరోసా అంటే 15,000 ఇవ్వాలి కదా. ఇప్పుడు ఏంది ఖరీఫ్ సీజను, అవసరాలు ఉంటాయి కదా పనులకు, ఎరువుల కోసమైనా నాట్లు వేయడానికో వాటికో వీటికి అవసరాలు ఉంటాయి కదా, వాళ్ళ ఖర్చులు కావాలి కదా. మళ్ళీ బయట అప్పులు తెచ్చుకొని చేయాలా? మీరే ఆశ పెట్టారు, మీరే గెలిచారు, అధికారంలోకి వచ్చారు, మీరు ఇవ్వాలి కదా.